లైవ్ ఎప్పుడు, లైవ్ ఎప్పుడు, లైవ్ ఎప్పుడు, ఇన్స్టా యూట్యూబ్ కామెంట్స్లో మొత్తం లైవ్ ఎప్పుడు అని నింపేస్తున్నారు మామ. హలో గైస్, నేను మీ యోగి గేమింగ్ ఎఫ్ఎఫ్. మనం స్ట్రీమ్ అయితే పెట్టలేకపోతున్నాను, ఎందుకంటే కొంచెం పొలం పనుల్లో బిజీగా ఉన్నాను, అందుకని స్ట్రీమ్ పెట్టలేకపోతున్నాను బ్రో. టోర్నమెంట్ అని చెప్పాను కదా, టోర్నమెంట్ కూడా ఉంది. ఏంటంటే పొలం పనులు ఏందన్నా అది ఇది అనుకుంటారు. ఉండేదే 1 మంత్ కదా బ్రో. 1 మంత్లో కొంచెం ఇన్కమ్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంట్లో వాళ్ళకి ఏం ప్రెజర్ లేకుండా ఇంట్లో కొంచెం మనీ ఇచ్చేస్తే వాళ్ళకి కూడా ప్రాబ్లం ఉండదు. ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అందుకని స్ట్రీము టైం ఉన్నప్పుడు పెడతాను, లేదంటే ఒక 20 డేస్ అయితే డే బై డే పెడతా ఉంటాను. ఓకేనా, అర్థం చేసుకోండి కొంచెం. ఇప్పుడు ఈ వీడియో కూడా నేను పొలంలో ఉండి రికార్డ్ చేస్తున్నాను. ఇంకా ఏంటంటే టోర్నమెంట్ కోసం మీకు ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేయలేదు కదా. టోర్నమెంట్ కోసం అయితే ఎంట్రీ ఫీజు ఏం లేదు బ్రో. మీరు నన్ను ఇన్స్టాలో ఫాలో అయి ఉండాలి అండ్ నా సబ్స్క్రైబర్ అయి ఉండాలి. మీరు హానెస్ట్గా ఇన్స్టాలో సబ్స్క్రైబ్ చేసుకొని మీ స్క్వాడ్ని సబ్స్క్రైబ్ చేయించుకొని ఇన్స్టాలో ఫాలో చేయిస్తే వాళ్ళ స్క్వాడ్ని తీసుకుంటాను బ్రో, అర్థమైందా? ఎంట్రీ ఫీజు అయితే ఏం లేదు, అర్థమైందా? ఓకేనా? Thank you bro, thanks for watching. Me friends అందరికీ షేర్ చేయండి బ్రో టోర్నమెంట్ కోసం. నేను టోర్నమెంట్ పెట్టే ముందు అనౌన్స్మెంట్ చేస్తాను, ఓకేనా? Thank you guys, thanks for watching మామ. ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని చూసి అర్థం చేసుకుంటారు అనుకుంటా. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి బ్రో, ఓకేనా? Bye, love you all, see you, tata.